హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రావణ గురువారం రోజున దత్తాత్రేయ స్వామిని పూజించటం, దత్తాత్రేయ స్వామి అష్టోత్తరములు 108 నామములు కూడా చదువుకోవటం చాలా మంచిది. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించినట్లే అవుతుంది. గురువారం నాడు దత్తాత్రేయ స్వామిని పూజించటం వలన ఆయన అనుగ్రహంతో పాటు త్రిమూర్తుల అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇలా దత్తాత్రేయ స్వామిని పూజిస్తూ ఆయన అష్టోత్తరములు చదవటం వలన దరిద్రమంతా తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం చేకూరుతుంది. చదువుకునే పిల్లలకు విద్యావంతులు చాలా చక్కగా వస్తాయి. అలాగే ఏదైనా పని అనుకున్నప్పుడు విఘ్నాలు ఏమైనా ఏర్పడుతుంటే అలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి జీవితం సుఖమయంగా చేపట్టిన పని విజయవంతం అవుతుంది. ఇప్పుడు మనం దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి 108 నామములు కూడా చదువుకుందాము. చదవటం రాదు అనుకున్న వాళ్ళు విన్నా కూడా ఆ త్రిమూర్తుల ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. ఓం విష్ణుదత్తాయ నమః. ఓం శివదత్తాయ నమః. ఓం అత్రిదత్తాయ నమః. ఓం ఆత్రేయాయ నమః. ఓం అత్రివరదాయ నమః. ఓం అనసూయాయ నమః. ఓం అనసూయాసునవేన నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం ధర్మపతయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధపతేన నమః. ఓం సిద్ధసేవితాయ నమః. ఓం గురవేన నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురుర్గురుతాయారాయణ నమః. ఓం గురిష్టాయ నమః. ఓం వరిష్టాయ నమః. ఓం మహిష్టాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం యోగాదేశకరాయ నమః. ఓం యోగపతయే నమః. ఓం యోగీశాయ నమః. ఓం యోగాధీశాయ నమః.
ఓం యోగపరణాయ నమః. ఓం యోగిజ్ఞేయం గ్రీం పంకజాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కిశోరాయ నమః. ఓం కందర్పమోహనాయ నమః. ఓం అర్థాంగలింగితాంగనాయ నమః. ఓం సురాగాయ నమః. ఓం విరాగాయ నమః. ఓం వీతరాగాయ నమః. ఓం అమృతవర్షిణేన నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం అనుగ్రరూపాయ నమః. ఓం స్థవిరాయ నమః. ఓం స్థవీయసేన నమః. ఓం శాంతాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం గూఢాయ నమః. ఓం ఊర్వరేతసేన నమః. ఓం ఏకవక్రాయ నమః. ఓం అనేకవక్రాయ నమః. ఓం ద్వినేత్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం సర్భుజాయ నమః. ఓం అక్షమాలినేన నమః. ఓం కమండలధారిణేన నమః. ఓం శూలినేన నమః. ఓం డమరుధారిణేన నమః. ఓం శంకినేన నమః. ఓం గదినేన నమః. ఓం మునయేన నమః. ఓం మౌనీనేన నమః. ఓం శ్రీవిరూపాయ నమః. ఓం సర్వరూపాయ నమః. ఓం సహస్రశిరసేన నమః. ఓం సహస్రక్షాయ నమః. ఓం సహస్రబాహవేన నమః.
ఓం సహస్రాయుధాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రపద్మిర్చితాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మపాదాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మమాలినేన నమః. ఓం పద్మగర్భారుణాక్షాయ నమః. ఓం పద్మకింజల్కరవర్క్షసేన నమః. ఓం జ్ఞానినేన నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం జ్ఞానవిజ్ఞానమూర్తయేన నమః. ఓం జ్ఞానినేన నమః. ఓం ధ్యాననిష్టాయ నమః. ఓం ధ్యానస్థిమితామూర్తయేన నమః. ఓం ధూళీధూసరితాంగాయ నమః. ఓం చందనలిప్తమూర్తయేన నమః. ఓం భస్మోదులితదేహాయ నమః. ఓం దివ్యగంధానులేపినేన నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ప్రకృష్టార్థప్రదాయ నమః. ఓం అష్టైశ్వర్యప్రదాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరియసేన నమః. ఓం బ్రహ్మణేన నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. ఓం విష్ణవేన నమః. ఓం విశ్వరూపిణేన నమః. ఓం శంకరాయ నమః. ఓం ఆత్మనేన నమః. ఓం అంతరాత్మనేన నమః. ఓం పరమాత్మనేన నమః. ఓం ఇతి శ్రీ దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఓం. విన్నారు కదండి దత్తాత్రేయుని యొక్క 108 అష్టోత్తరములు, ప్రతి నామం కూడా విన్నారు కదా. మనం చదువుకుంటూ ఉన్నామంటే ఇలా పూజ చేసేటప్పుడు కోరికిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యం చేకూరుతుంది. విద్య నేర్చుకునే వాళ్ళు, విద్యావంతులందరూ కూడా మంచి స్థాయికి ఎదుగుతారు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు విఘ్నాలు ఏర్పడుతుంటే అలాంటి విఘ్నాలన్నీ తొలగిపోయి విజయం సాధిస్తారు. ఇలా దేవునికి పూజ చేస్తూ అష్టోత్తరములు చదువుకోవటం రాదు అనుకునే వాళ్ళు బాధపడకుండా విన్నా కూడా సరిపోతుందండి. భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఇప్పుడైతే మనకి ఫోన్లో కానీ టీవీలో కానీ అవైలబుల్ అయితే ఉన్నాయి కదండి. ఏ స్తోత్రాలైనా కూడా మనం అలా నొక్కామంటే కావలసిన స్తోత్రాలన్నీ కూడా వచ్చేస్తాయి. అవి వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుందండి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అందరూ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది, అక్కడక్కడ నేను ఏదైనా తప్పుగా చదువుంటే కానీ క్షమించండి. నేను ఇందులో డిగ్రీలు ఏం చేయలేదండి. నేను పెద్దగా ఏం చదువుకోలేదు. వచ్చినంత వరకు చదువుకుందామని ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో సాధారణంగా పూజ చేస్తూ ఎలా అయితే శ్లోకాలు చదువుకుంటానో అదే విధంగా అయితే చేస్తున్నానన్నమాట. మనకి రాదు అనుకుంటే అలా వెనకబడిపోతాము. వచ్చినంత వరకు మనం చదువుకునే ప్రతి నామంలోనూ మనస్ఫూర్తిగా చదువుకున్నామంటే స్వామి అనుగ్రహం ఎప్పటికీ మనపై ఉంటుంది. మనం చదివే 108 నామములు 1-2 తప్పుపోయినా 1-2 నామాలు ఆ స్వామి చెంతకి చేరుతాయండి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం దత్తాత్రేయన నమః. ఓం దత్తాత్రేయన నమః. ఓం దత్తాత్రేయాయ నమః.